హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మనకి చదువుకునే రోజుల్లోనూ ఇప్పుడు టీచర్స్గా లెక్చరర్స్గా ఉన్న వాళ్ళకి అనుభవంలో ఉన్న ఒక విషయాన్ని పోలుస్తూ నేను మీకు ఈ వీడియో సమర్పిస్తున్నానండి. ఇది గూఢచర్య గూఢచర్యానికి సంబంధించిన విషయమే. ఇప్పుడు టీచర్స్ లేదా ప్రొఫెసర్స్, లెక్చరర్స్ ఏం చేస్తారండి? ఏడాదిలో కొన్ని నెలలు పాఠాలు చెప్తారు, ఆ తర్వాత రివిజన్ కూడా చేస్తారు. తదుపరి పరీక్షలు సమీపంలో ఉండగా ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చేస్తారు. అంటే ఇక బోధ అయిపోయింది. ప్రిపరేషన్ హాలిడేస్లో పిల్లలు ఎవరైనా వచ్చి ఏదైనా సందేహాలు అడిగితే చెప్పడమే తప్పితే రెగ్యులర్ క్లాసెస్ ఏమి ఉండవు. ఏదర్ రివిజన్ ఉండదు లేదా టీచింగ్ ఉండదు. ప్రస్తుతం పొలిటికల్ అండ్ స్పైయింగ్ రంగంలో ఉన్నది ఇంతే. ఎవరి ప్రిపరేషన్ని బట్టి, ఎవరి ఎవరు కష్టపడి చదివిన దాన్ని బట్టి, పరీక్షలకు సిద్ధమైన దాన్ని బట్టి వాళ్ళ ఫలితం ఉంటుంది. దానితో ఇక ఆ టీచర్కి కానీ లేదా లెక్చరర్కి కానీ ఏమీ సంబంధం ఉండదు. వాళ్ళు వాళ్ళ శక్తి వంచన లేకుండా నిష్కామంగా వాళ్ళ బోధ, అది ఐదర్ టీచింగ్ ఆర్ రివిజన్, వాళ్ళు కంప్లీట్ చేసేస్తారు. ఇక మిగిలింది విద్యార్థి యొక్క కష్టమే, స్టూడెంట్ యొక్క కష్టమే. దాన్ని బట్టే అతడు పొందే ఫలితం ఉంటుంది. That's it. కాబట్టి నా వీడియోలో మిగిలిన స్పిరిచువల్ అయితే it's okay, కానీ స్పైయింగ్ ప్లస్ పొలిటికల్ రంగం, నిజానికి స్పైయింగ్ నేపథ్యంలోనే నేను వీడియోలు ఇస్తాను. దాన్ని పాలిటిక్స్ అని చాలామంది మెదడు కొంచెమే ఉన్న వాళ్ళు అర్థం చేసుకుంటూ ఉంటారు. Let them, ఎవరెలా అర్థం చేసుకుంటే అది వాళ్ళ మెదడుకు సంబంధించింది, నాకు సంబంధించింది కాదు కదా. అంచేత నా స్పైయింగ్ వీడియోలు కొంచెం అడపాదడపానే అప్పుడప్పుడు వస్తున్నాయి. ఎందుకంటే ఇది దాదాపు నేను నేను విరామం తీసుకుంటున్నాను, యుద్ధానికి విరామం లేదండి. చెప్పాల్సినంత చెప్పాను కాబట్టి మేం విరామం తీసుకుంటున్నాం. ఇక పరీక్షలకి ఎదుర్కోవాల్సింది విద్యార్థులే. ఆ బ్యాచ్ పాస్ ఆర్ ఫెయిల్, అందులో వంద మంది ఉంటే ఎంతమంది పాస్ అవుతారో ఎంతమంది ఫెయిల్ అవుతారో. మొన్న ఈ మధ్య అయితే మా ప్రక్క స్కూల్లో ఒకప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేది, మొన్న కేవలం పద్దెనిమిది మంది పాస్ అయ్యారు అంతే. కొన్ని జీరో రిజల్ట్ స్కూల్స్ కూడా నేను శ్రీశైలంలో చూస్తున్నాను. అంచేత ఆ ఫలితం అన్నది ఈశ్వరుడిది. కాబట్టి కొంతమంది నాకు ఫోన్లు చేసి లేదా మెసేజ్లు పెట్టి, అమ్మ ఏమిటి ఈ మధ్య మీ స్పైయింగ్ వీడియోలు రావడం లేదని కొంతమంది, పొలిటికల్ వీడియోస్ పెట్టట్లేదు ఏమిటి అని కొంతమంది అడుగుతున్న నేపథ్యంలో ఈ వివరణ మీకు సమర్పించానండి. ఎందుకంటే ఏది జరిగినా ఈశ్వరేచ్ఛ గనక. That's all. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.